మంగళగిరి నాంచరమ్మ చెరువు ప్రాంగణంలో మంగళగిరి పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యాన నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని రాష్ట్ర విద్య ఐటీ ఎలక్ట్రానిక్స్ శాఖల మంత్రి లోకేష్ ప్రారంభించారు శ్రీ భద్రావతి సమేత భావనారుసి స్వామి ఆలయ ప్రాంగణానికి చేరుకున్న లోకేష్ బ్రాహ్మణి దంపతులకు బహుత్తమ సంఘం పెద్దలు ఘనస్వాగతం పలికారు అనంతరం శ్రీ భద్రావతి సమేత భావనరుసి స్వామి ఆలయాన్ని దర్శించుకుని లోకేష్ బ్రాహ్మణి దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు పంచుమర్తి అనురాధ మంగళగిరి నియోజకవర్గ టిడిపి సమన్వయకర్త నందం అబద్దయ్య జనసేన నియోజకవర్గ సమన్వయకర్త చిల్లపల్లి శ్రీనివాస్ మంగళగిరి పట్టణ పద్మశాలయ బహుత్తమ సంఘం పెద్దలు తదితరులు పాల్గొన్నారు ఆ పని మనం పూర్తి చేయగలుగుతాం అదే ఇక్కడ జరిగిన అనేక మంది ఇబ్బంది పెట్టిన విషయం అందరు తెలిసిందే అయినా కూడా ఒక సంకల్పంతో కమిటీ పెద్దల దగ్గర నుంచి హనుమంతరావు గారి దగ్గర నుంచి చుట్టుపక్కన మన రాజుగారు కానివ్వండి అబ్బత్తయ్య గారు కానివ్వండి గారు కానివ్వండి అనురాధ గారు కానివ్వండి అందరి ప్రోత్సాహంతో ఈరోజు మనం పనులు పూర్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం వాస్తవంగా మంగళగిరి చరిత్ర ఇంకా నేను నేర్చుకుంటున్నాను సార్ నేను వయసులో చిన్నవాడిని చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది పెద్దలు ఒక మాట అన్నారు హనుమంతరావు గారు ఒక మాట అన్నారు రాబోయే తరాలు ఈ పవిత్రమైన బాధ్యతని ముందలు తీసుకెళ్ళాలి అంటే కంటిన్యూటీ అనేది చాలా చాలా అవసరం అని ఒక పెద్ద మాట చెప్పాను నేను ఇక్కడ ఒక విషయంలో బాధపడేది ఏంటంటే యువకులు ఎక్కువ మంది లేరు యువకులు ఎక్కువ మంది లేరు యువకుల పైన కూడా బాధ్యత ఉంది మనం ఎక్కడి ను పుట్టాము ఎక్కడి నుంచి వచ్చాము ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే దాని వెనకాల ఎంతోమంది మంది త్యాగాలు ఉంటాయి అది మర్చిపోకూడదు తండ్రి త్యాగం చేసి ఉండొచ్చు తల్లి త్యాగం చేసి ఉండొచ్చు ఒక ఐటీ ఉద్యోగం వచ్చిందనో పలానా ఉద్యోగం వచ్చిందనో ఇతర రాష్ట్రాలకి ఇతర ప్రాంతాలకు వెళ్ళచ్చు కానీ ఎక్కడి నుంచి వచ్చామనేది మర్చిపోకూడదు అది చాలా చాలా అవసరం మంగళగిరికి ఒక గణ చరిత్ర ఉంది ఆ చరిత్రని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉంది ప్రత్యేకంగా నా పైన కూడా ఈరోజు ఉంది ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ బాధ్యత మీరు నాకు అప్పగించారు పెద్దలన్నతతో తరతరాలుగా వస్తున్న సమస్యల్ని పరిష్కరించాల్సిన అవసరం నా పైన ఉంది పెద్దలన్నట్టు రాజకీయాలు దూరంగా పెట్టి అంటే పార్టీలు దూరంగా పెట్టి కలిసికట్టుగా ఒక పక్కన నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి గుడి అభివృద్ధి కానివ్వండి కళ్యాణ మండపం అభివృద్ధి కానివ్వండి చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది నేను అనేక సార్లు కూడా అన్నా నాలుగు సంవత్సరాలు తొమ్మిదేళ్ళు మన ప్రాంత అభివృద్ధి గురించి ప్రజల అభివృద్ధి గురించి పేదరికం లేని మంగళగిరి గురించి మనందరం కలిసికట్టుగా మాడదాం పోరాడదాం నిలబడదాం చివరి మూడు నెలలు మటుకు రాజకీయం చేద్దాం అంటే ఎన్నికలు వస్తాయి కదా మూడు నెలలు మటుకు మనకి యుద్ధమే కదా అప్పుడు పోరాడదాం కానీ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు పక్కన పెట్టి హెరాస్మెంట్ కానీ ఒక నిమిషం స్వామి ఒక నిమిషం మాట్లాడు నిషాం ఇంకా పూర్తిలో నాదేం మీరు మాట నన్ను పూర్తి చేయని మేము మాట్లాడాలి రాజకీయాలు దూరంగా పెట్టుకుని కలిసికట్టుగా అందరం పనిచేసి అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది పెద్దలో హనుమంతరావు గారు మేము పైన కూర్చున్నప్పుడు మిగతా వాళ్ళు మాట్లాడేటప్పుడు కొన్ని సూచనలు చేశారు తప్పనిసరిగా కమిటీ పెద్దలతో హనుమంతరావు గారితో అబద్ద గారితో అనురాధ గారితో శ్రీను రాజు గారితో జానకి అమ్మ గారితో మేము కూర్చుంటాం మేము మాట్లాడుకుంటాం సమస్యలు మేము పరిష్కరిస్తాం శాశ్వతమైన పరిష్కారం ఎత్తుకోవాల్సిన అవసరం మన పైన ఉంది ఏదో వచ్చి మళ్ళీ తాత్కాలికంగా ఆలోచించకుండా సమస్యలకి శాశ్వతను పరిష్కారం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది ప్రత్యేక నా పైన బాధ్యత పెరిగింది ఇది రాజకీయ వేదిక కాదు కనుక నేను ఇచ్చిన హామీల గురించి నేను మాట్లాడట్లేదు ఇక్కడ పని ఆల్రెడీ ప్రారంభించాను వచ్చే ఫలితాలు మీరు చూస్తారు నేను తీసుకునే ప్రతి అడుగు మన సమస్యలు శాశ్వత పరిష్కారానికి తీసుకున్నాడు వేసే అడుగది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి కార్యక్రమం పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మంగళగిరి నియోజకవర్గంలో చేశారు అక్కడ కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు ఆర్థిక పరంగా అయ్యేది పనులేంటి డబ్బులు అవసరం లేని పనులు కొన్ని ఉంటాయి ఆ రెండు మీరు విడగొట్టి తొందరగా ఎస్టిమేట్లు ఒక పక్కనే వేస్తూ ఉండండి ఇంకో పక్కన ఈ ప్రక్రియ కూడా ప్రారంభించండి అవసరమైతే క్యాబినెట్ కూడా తీసుకురండి నేను ఆమోదం పలుకుతాను ప్రజలు ఇక్కడ బాధ్యత పెంచారు నా పైన అని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్తాను జరిగింది సో మాపైన బాధ్యత పెరిగింది అంటే ఎలాంటి సందేహం లేదు ప్రత్యేకంగా మీ లోకేష్ మీద కూడా బాధ్యత పెరిగింది అండ్ అలాంటి సందేహం నాకు లేదు తప్పనిసరిగా శాస్త్రతను పరిష్కారం ఎత్తుతా నేను మన మంగళగిరి మన లోకేష్ కార్యక్రమంలో కూడా పెద్దలు వెళ్ళినప్పుడు కూడా ఇదే చర్చకు వచ్చింది కమిటీ సభ్యులందరూ కూడా అక్కడనే ఉండే వాళ్ళందరితో మేము చర్చించాం అందరినీ కూర్చోబెట్టి నేను ఆ రోజే హామీ ఇచ్చా గురుగారికి కూర్చోబెట్టి శాశ్వతంగా పరిష్కారం ఇస్తానని చెప్పా దాన్ని నేను ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నా దాంతోపాటు పెద్దల్ని కోరేది యువకుల్ని కూడా ప్రోత్సహిద్దాం స్లోగా తీసుకొద్దాం వాళ్ళపైన కూడా బాధ్యత పెడదాం ఎందుకంటే నేను ఈ భూమిపైన శాశ్వతంగా ఎవరి భూమిపైన శాశ్వతం కాదు కానీ వ్యవస్థ అనేది శాశ్వతం సో యువకులకి అవగాహన తీసుకురావాలి బాధ్యత పెంచాలి అందరం కలిసికట్టుగా ఇది ముందర తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది దానికి పెద్దలు కూడా కోరేది యువకులు కూడా ఎక్కువ లాగుదాం వాళ్ళు రారు పట్టుకుని లాగుదాం భాగస్వామ్యం చేద్దాం వాళ్ళ రూట్స్ అంటే ఎక్కడ నుంచి ఎక్కడ పుట్టారు ఎక్కడ పెరిగారు ఏం చేయాలనేది కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పవిత్రమైన బాధ్యత ముందే తీసుకెళ్దామని పెద్దలు కూడా నేను కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలకి కమిటీ సభ్యులకి హనుమంతరావు గారికి మన అనురాధ గారికి రాజు గారికి అబద్దే గారికి మన శ్రీనివాన్కి జానుకమ్మ గారికి అందరికీ పేరు పేరున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి నుంచి నేను సెలవు తీసుకుంటాను అందరికీ నమస్కారం జై హింద్

సో మీరు వర్కౌట్ చేయండి నూతన కార్యక్రమం తీసుకురావాలి దానికి రెండు మూడు సలహాలు ఇస్తున్నాం మనం అందరం కూర్చుందాం ప్రధానంగా ప్రభుత్వంతో సపోర్ట్తో పాటు మార్కెటింగ్ తయారు పెట్టజేయాలి ప్రైవేట్ సంస్థలని తీసుకొచ్చి మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా చాలా అవసరం ఉంది పెద్దలు మీరు చూస్తుంటారు మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇక్కడ చేనేత సహోదరు కోసం లేటెస్ట్ మగ్గాలు తెప్పించి టాటాతో టైప్ ప్రయత్నించాను ఇంకా సక్సెస్ అయిన నేను అంగీకరించట్లేదు నేను కూడా నేర్చుకుంటున్నాను నేను కూడా నాకు కూడా కొత్త వృత్తి నేను కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మా కూడా నేను తోముతున్నాను అది ఇంప్రూవ్ చేయాలని నా లక్ష్యం తప్పనిసరిగా మీరు ఏదైతే కామన్ ఫెసిలిటీస్ చెప్పారో దానికి మీద కట్టుబడి ఉన్నాం రెండవది డైయింగ్ దగ్గర నుంచి అంటే ఇది కేవలం మగ్గాలే కాకుండా పెద్దలని నాకన్నా మీకే బాధించు యాన్ కానివ్వండి కలర్ కానివ్వండి పట్టు కానీ మొత్తం ఉంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది మొత్తం స్టడీ చేస్తున్నాం సో డై కూడా ఎట్లా చేయాలి లేటెస్ట్ రంగులు ఏంటి అది కూడా పెద్దలతో మేము చర్చించాం లేటెస్ట్ కలర్స్ కూడా తీసుకొద్దాం అంటే ప్రకృతి కూడా మంచిది అంటే కెమికల్ కలర్స్ కాకుండా బయో కలర్స్ తీసుకొస్తే మంచిది అనేది కూడా పెద్దలతో మేము చర్చించాం ఆ కార్యక్రమం కూడా చేయాలనేది మేము నిర్ణయం తీసుకున్నాం జిఎస్టీ విషయంలో గౌరవ వర్యులు ఆర్థిక శాఖ మంత్రివర్యులు కేశవ గారు మొదటి మీటింగ్లో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు తప్పనిసరిగా ఇచ్చిన హామీ మేము కట్టుబడి మీ సహకారంతో తప్పనిసరిగా సాధిస్తాం అదేవిధంగా పెద్దలు అన్నారు స్వర్ణకారులు ఎక్కువ మంది ఉన్నారని వాస్తవం మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు అది నేను మంగళగిరి అభ్యర్థి కూడా నేను నేర్చుకున్నాను రెండు వేల పంతొమ్మిదిలో తెలుసుకున్నాను వాస్తవంగా మీరు అన్నట్టు నాకు కూడా భయం ఉంది వృత్తిని ఆ వృత్తిని కూడా కాపాడుకోకపోతే కోపోతే మనం ఇబ్బంది పడతామని దేవుడి దయ వల్ల ప్రజల సహకారం మంగళగిరి ప్రజల సహకారంతో ఈరోజు నేను హెచ్ఆర్డి మంత్రి అయ్యాను దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కూడా నా కిందనే ఉంది స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీతో కూడా సౌరభ్ గారితో కూడా మనం మాట్లాడాను సిఎఫ్సి అంటే కామన్ ఫెసిలిటీస్ ఎట్లా క్రియేట్ చేయాలన్న కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం ఆ ప్లాన్స్ కూడా ప్రజల ముందర పెడతాను లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి హామీ ఇచ్చాను లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొద్దాం ట్రైనింగ్ చేద్దాం ఆదాయం ఎట్లా పెంచాలి అనేది చాలా చాలా అవసరం ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది వచ్చి పనిచేస్తున్నారంటే ఎందుకు వాళ్ళు అంత ముందు అంత ముందుకు ఎట్టెళ్ళారని నేను తెలుసుకుంటే ఆ రాష్ట్రంలో గత ఆల్మోస్ట్ ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈ ఫెసిలిటీ స్టార్ట్ చేశారు అందుకే వాళ్ళు నేర్చుకోగలిగినారు సో ట్రైనింగ్ తొలి అడుగు కానీ నేను ఆలోచించేది ఆనాడు నేను చెప్పింది కూడా ఇరవై ఐదు ఎకరాలు కనీసం ఇరవై ఐదు ఎకరాల్లో ఒక పార్క్ ఏర్పాటు చేద్దాం కంపెనీలు తీసుకొద్దాం యూజ్డ్ గోల్డ్ రిఫైనరీ కానివ్వండి డిజైనింగ్ కానివ్వండి కటింగ్ మెషిన్లు కానీ అంటే ఆవర్లాల్ కటింగ్ మెషిన్లు కానివ్వండి అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న అనేక ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు డిజైన్లు కానివ్వండి మారిపోతున్నాయి ట్రెండ్లు చాలా ఫాస్ట్గా మారు మారిపోతున్నాయి నేను పబ్లిక్ మీటింగ్లో కూడా మా ఇంట్లో ఎలాంటి జ్యువెలరీ రోజు కొంటున్నారు కూడా ఓపెన్గా మాట్లాడారు నేను ట్రెండ్లు మారిపోతున్నాయి డిజైన్లు మారిపోతున్నాయి మనం కూడా నేర్చుకోవాలి అప్పుడే మనకు ఆదాయం పెరుగుతుందని చెప్పాను స్వర్ణకారులు కూడా నేను తెలిసినప్పుడు వాళ్ళకి వస్తుంది నేను చెప్పాను నా నేను నేర్చుకున్న దాంట్లో నేనే మాకు కంపెనీ ఉంది హెరిటేజ్ అందరూ తెలిసిన విషయం పంతొమ్మిది వందల తొంభై రెండులో అన్నాడు బాబుగారు స్థాపించారు పాలు పాలుగా అమ్మేదానికి స్థాపించారు సో సంఘ పెద్దలు చూడట చెప్పారు ఈ రోజు మేము పాలు పాలుగమితే మేము నష్టపోతాము ఈరోజు పెరుగు ఉంది ఐస్ క్రీమ్ ఉంది పన్నీర్ ఉంది ఇప్పుడు బ్రహ్మేమ ఏకంగా మెడికల్ న్యూట్రిషన్లోకి వెళ్ళాలని నాకు తాపత్రయంలో చేయాలని తప్పంతో ఉంది సో అట్లా ఇంప్రూవైజ్ అవుతాయి మనం సెట్ అవుతాము మా నాన్నగారు పాలు పాలు అమ్మారు అంటే నేను కూడా పాలు పాలు అంటే నష్టపోయి ఉండేవాడిని సో మన అందరం మారాలి ఇంప్రూవ్ అవ్వాలని ఆనాడు పెద్దతోటి నేను చర్చించాను ఓపెన్గా సన్న పెద్దలతో ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను సార్ నేను కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా జరిగింది కాన్ఫరెన్స్లో నేను వెళ్ళి కలెక్టర్ గారికి పర్సనల్ లెటర్ కూడా ఇచ్చాను అందరూ ఆల్రెడీ మేడం గారితో మాటగా ఒకసారి గుర్తు చేస్తాం కీ ప్రోగ్రామ్స్ ఈ మేజర్ ప్రోగ్రామ్స్ సార్ మన తప్పనిసరిగా మన మీ అందరి సహకారంతో నా ఆలోచన ఏంటంటే దక్షిణ భారతదేశానికి మంగళగిరిలో గోల్డ్ చేద్దాం చేద్దామని అదే నా లక్ష్యం సింగిల్ ఎజెండాతో ఇది నేను ఈరోజు కొత్తగా చెప్పే విషయం కానీ ఎలక్షన్ ప్రచారంలో గత ఐదు సంవత్సరాల వరకు ఇదే చెప్పాను పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు ఇదే డిస్కస్ చేశాను ఇది నేను ఏదో రోజు వచ్చిన ఆలోచన కాదు మీ అందరితో మాట్లాడిన తర్వాత ఫీల్డ్లో జరుగుతున్న వాస్తవాలు తెలుసుకున్న తర్వాత నాకు వచ్చిన ఆలోచన అందరితో మాట్లాడారు అందుకంటే వేదిక వేదిక ఉన్న పెద్దలందరితో మేము అందరం చర్చించాం హనుమంతరావు గారు కూడా ఆ చర్చలు మాకు అందరితో చర్చించిన తర్వాతనే ఆలోచనలు మాకు వచ్చినాయి దాంట్లో భాగంగా ఈ ఆలోచన కూడా వచ్చింది అది తప్పనిసరిగా మీ అందరి సహకారంతో మనం సాధిద్దాం కలిసికట్టుగా చేద్దాం ఆదాయం పెంచాల్సిన బాధ్యత మనందరిపై ఉంది ఒక పక్కన చేనేత వృత్తిని మనం కాపాడుకోవాలి ఇంకో పక్కన స్వర్ణకార వృత్తి కూడా మంగలిక అది మన కులవృత్తి అయిపోయింది వాస్తవాన్ని మాడుకుంటే మన కులవృత్తి కాపాడుకోవాలి మనం చూస్తున్నాం పక్క రాష్ట్రం నుంచి కొంతమంది వచ్చేసారు ఆల్రెడీ కానీ మనం ఆపలేదు ఎందుకని ఆపలేదు ఒక సంవత్సరం ఆపలేదు రెండు సంవత్సరాలు ఆపలేదు దాని తర్వాత కోర్టుకు వెళ్ళి ఈ గ్లోబల్ ఎన్విరాన్మెంట్లో కాంపిటీషన్ అనివార్యం కాంపిటీషన్ పెరిగేలా మనం ఎట్లా ఇంప్రూవ్ అవ్వలేదు చాలా కీలకమైనది అది ఆ లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను తప్పనిసరిగా సెంటర్ ఏర్పాటు చేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం ఆదాయం ఎలా పెంచాలి లక్ష్యంతో పనిచేస్తాం లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాం మీరు చూస్తారు కదా మహాట ఒక నాలుగైదు నెలలు కామన్ ఫెసిలిటీ సెంటర్ మేము స్టార్ట్ చేస్తాం మ్యాక్సిమమ్ ఫోర్ ఫైవ్ మినిట్స్ ఆల్రెడీ డిస్కషన్లో ఉంది లేటెస్ట్ టెక్నాలజీ ఎక్కడెక్కడ ఉందో కూడా మీరు కూడా సలహాలు ఇవ్వండి వేదిక అందరూ నాకు సల్లాలేవండి లేటెస్ట్ టెక్నాలజీలు ఎక్కడ ఉన్నాయి డిజైన్ ఎక్కడ ఉన్నాయి ఇక్కడ వాస్తవ వాస్తవంగా స్వర్ణకారులు కులవృత్తి కూడా నేను కూడా తొక్తడు నేను కూడా నేర్చుకుంటున్నాను నేను వాస్తవంగా దాంట్లో టెక్నాలజీ ఏంటి ఎలా చేయాలి కూడా తిరిగినప్పుడు తెలుసుకున్నాను తప్ప నాకంత నేను ఎక్స్పర్ట్ కానే కాదు దాంట్లో సో మీరు సూచనలు ఇవ్వండి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏం చేసుకొస్తే బాగుంటుందని పెద్దలందరి సూచనతో ముందర తీసుకెళ్తాను మొత్తంలో చెప్పినట్లు నాలుగు సంవత్సరాలు నెలలు ఆ లక్ష్యం ఒకటే అన్ని పక్కన పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాం సింగిల్ ఎజెండాతో మర్యాద దానికి వేదిక పెద్దల సహకారం అవసరం ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు మీ అందరి సహకారం నాకు చాలా చాలా అవసరం ఈ సభా ముఖం తెలుపుకుంటూ పెద్దలు హనుమంతరావు గారు ఇచ్చిన సూచనతో తూచా తప్పకుండా పాటిస్తాం అమలు చేస్తామని ఈ సభాముఖంగా నేను చాలా ఆర్గనైజ్డ్గా చాలా కష్టపడి చేస్తారు నాకు చాలా ఆనందంగా ఉంది అదే కాకుండా ముఖ్యంగా మన మంగళగిరి హెరిటేజ్ గురించి తెలుసుకోవటం అదే కాకుండా ఇక్కడ సొసైటీస్ ఎంత మంచి పనులు చేస్తున్నాయో వాటన్నిటి గురించి తెలుసుకోవటం పద్మసారి కమ్యూనిటీ పెద్దలందరూ ఎంత కష్టపడుతున్నారు దాని గురించి తెలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది లోకేష్ గారు కమిట్మెంట్ ఇచ్చారు ఇక్కడ మన పద్మశాలి ఎంపరెంట్ కోసం డెవలప్మెంట్ కోసం ఎంతో చేయబోతున్నాము అది కాకుండా ఇక్కడ చేనేత కార్మికులే కాకుండా స్వర్ణకారు చాలా మంది ఉన్నారండి చాలా టాలెంటెడ్ వారు ఉన్నారు ఆయన కమిట్మెంట్ ఇచ్చే ఇచ్చినట్టు రాబోయే ఫోర్ ఫైవ్ మంత్స్లోనే ఇక్కడ మన సౌత్ ఇండియాలో ఒక గోల్డ్ హబ్గా తీర్చిదిద్దడానికి కష్టపడతాం దానికి గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ మొదలైంది రాబోయే కొన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ ఓల్డ్ వర్కర్స్ డెవలప్మెంట్లో చాలా జరుగుతుంది ఆ డైరెక్షన్లోనే లక్ష్మీ నరసింహ స్వర్ణ కార్ కారుల కాపరేషన్ కూడా మొదలు పెట్టడం ఆల్రెడీ జరిగింది అందుకే చాలా వర్క్ కూడా మొదలు పెట్టడం జరిగింది మరొకసారి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మీ అందరికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుసుకుంటూ తీసుకుంటాను ఈ గోల్డ్ వృత్తిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉండాలి పనిచేసేటటువంటి వాళ్ళంతా బంగారం చాలా విలువైనటువంటిది తీసుకెళ్లేటప్పుడు కానీ తీసుకొచ్చేటప్పుడు కానీ చేతులు మారేటప్పుడు కానీ రకరకాలైనటువంటి ఇబ్బందులు ఇవి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అక్కడ ఎట్లాంటి పంపిణీ జరుగుతుందో రకరకాలైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి దాన్ని ఒక వాళ్ళకి ఒక గోల్డ్ కార్పొరేషను ఒక ఆర్గనైజేషను ఇక్కడ చాలా అవసరమైనటువంటిది దాన్ని మీరు గోల్డ్ వర్కర్స్ అంటే వాళ్ళు ఏం గొప్ప వాళ్ళు ఏం కాదు పనిచేసుకొని జీవనం సాగించేటటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఆ యొక్క బాధ్యతని మీరు మీ ద్వారా తీసుకుని వాళ్ళకు కూడా గోల్డ్ కార్పొరేషన్కి ఏర్పాటు చేసి వాళ్ళు పని చేసుకోవటానికి కూడా ఏదైనా ఒక కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని చెప్పి లోగడ నుంచి కూడా అడుగుతున్నారు అది అయితే పూర్తి అవ్వలేదు కాబట్టి దాని విషయాన్ని కూడా పరిశీలనలోకి తీసుకోవాలి నిన్న చంద్రబాబు నాయుడు గారు చేనేత వర్గాలకి చాలా చాలా మంచి విషయాలని ఎందుకంటే జీఎస్టీని ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అంగీకరించకపోయేటైతే మేము నిర్మా మేము రీఎంబర్స్మెంట్ చేస్తామని చెప్పి చెప్తాడు చాలా సంతోషం మీ అందరూ అది చాలా గొప్ప విషయం తర్వాత సొంతంగా మొగ్గాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కట్టుకున్నట్టయితే వాళ్ళకి గృహ నిర్మాణ సదుపాయం అట్లా కాకుండా అది ఇది లేనట్టు మగం వాళ్ళు లేనటువంటి వాళ్ళు స్థలం లేనటువంటి వాళ్ళు ఉంటే మేమే ఏదైనా చేనేత సెంటర్లో ఒక స్థలం కొన్ని షెడ్లేసి వాళ్ళకి పని కల్పించేటటువంటి ఏర్పాటు కూడా చేస్తామని చెప్తే చాలా గొప్ప విషయం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంలో చేనేత పరిశ్రమ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం ఈ కళ్యాణ మండపానికి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మంత్రివర్యులు నారా లోకేష్ గారు సతీ సమేతంగా ఇక్కడికి రావడం జరిగింది వారితో పాటు మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది మా అందరికీ చాలా సంతోషంగా ఉంది ఈరోజు మమ్మల్ని ఈ కమిటీ వారు అందరూ కూడా ఆహ్వానించి పెద్ద మనసుతో ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము అదేవిధంగా ఈ మంగళగిరిలో ఉన్న సమస్యలు కానీ అట్లాగే ఈ స్వర్ణ వ్యాపారాలకు ఉన్న సమస్యలు కానీ అలాగే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు ఏ విధంగా మెరుగుపరచాలి అనే దాని మీద పూర్తి అవగాహన నారా లోకేష్ గారికి ఉంది సో ఈ మీటింగ్లో కొన్ని విషయాలు చెప్పారు వాటి అన్నిటి మీద ఆల్రెడీ స్టడీ చేయటం జరుగుతూ ఉంది కాబట్టి దీని గురించి ఎవరు కూడా వేరేగా అనుకోవాల్సిన పని లేదు ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు ఇంతకు ముందు వచ్చిన వచ్చి ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయిన వాళ్ళు ఏమీ చేయలేదు అనేది కూడా అందరికీ తెలుసు నేను పేర్లు చెప్పదలుచుకోలేదు కానీ నారా లోకేష్ గారు అలా కాదు చెప్పారు అంటే చేసి తీరుతారు మీరందరూ కూడా చూ చూస్తూ ఉంటారు గత ఐదు సంవత్సరాల నుంచి ఈరోజు ఏదో ఎమ్మెల్యే అయిన తర్వాత మినిస్టర్ గారు అయిన తర్వాత రావటం కాదు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇరవై ఏడు రకాల సర్వీసెస్ ఈ నియోజకవర్గంలో ఇవ్వటమే జరిగింది ముఖ్యంగా చేనేతలకి మగ్గాలు ఇవ్వటంగా కానీ మోటార్తో కూడిన రాట్నాలు ఇవ్వటంగా కానీ స్వర్ణకారులకి లబ్ధి పొందేలాగా మెషినరీ ఇవ్వడంలో కానీ విద్య వైద్యం సదుపాయాలు ఇవ్వడంలో కానీ ఎవరికైనా ఆర్థిక సహాయం అప్పటికప్పుడు చేయాల్సి వస్తే చేయటం కానీ అట్లాగే అన్ని రకాలుగా ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వారు ఇక్కడ పనిచేయటం జరుగుతూ ఉంది ఈ నియోజకవర్గం మీద పూర్తి అవగాహన ఉన్న ఏకైక నాయకుడు నారా లోకేష్ గారు తప్పకుండా అన్ని సమస్యలు కూడా పరిష్కరించే దిశలో ఆల్రెడీ మొదలైనవి नमस्ते जयना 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 आवाहन आदि आवाहन आदि जोडशो प्रचार पूजा भगवान भगवान प्रीता सुप्रीता प्रसन्न फरदो फरदो भवंतु भवंतु सर्वेश्वरा सर्वे रक्ष रक्ष श्री प्रथा समेत भावना अनुस्वामी देवराय नमः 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 नमस्कारं नूर्पयम एकत्पलम सर्वम श्री परमेश्व

ನಮ ಅಷ್ಟ ಸರ್ಪೇ ಪೃಥ್ವೇಮೇಕ್ಷೇ ಆ್ಯನ್ನರಸ್ತೇ ನಾಮ್ವದೇ ದಾಚಸ್ಪತಿ